ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. vamsi రాసిన nallamillori palem కథలు అనే పుస్తకం నుంచి చూస్తుండిపోయాను అనే కథను ఇప్పుడు మనం విందాం. వెళ్తున్న గూడ్స్ ట్రైన్ గార్డు పెట్టెలో కూర్చుని ఆ దండకారణ్యంలో ప్రయాణం చేస్తున్న నా ఆనందం ఇంతా అంతా కాదు. నన్ను ఈ పెట్టెలోకి ఎక్కించిన రైల్వే మనిషి జిఎన్ పట్నాయక్ మాత్రం ఏ ఫీలింగు లేకుండా నా ముందు కూర్చొని నిద్రోతున్నాడు. రైల్ ట్రాక్ని చేర్చున్న ఆకుపచ్చటి కొండలు ఆకాశాన్ని అంటుకునేంత ఎత్తున్నాయి. కుడిపక్క ఆ చెట్టు మీద పక్షి సగం దాకా తిన్న పండు నా మీదకి విసిరితే గురితప్పిన అది గార్డుగారు ఒళ్ళో పడింది. వెలుగులోంచి ఆ 36వ నంబర్ పొడుగాటి టనల్లోకి వెళ్ళిపోయిన ఆ రైలు బయటికి రావడానికి 10 నిమిషాలు పట్టింది. చాలా ఎక్కువగా ఉన్న కోతులు మనిషి ఆలోచనల్లాగా ఆ కొమ్మ మించి ఈ కొమ్మ మీదికి, ఈ కొమ్మ మించి మరో కొమ్మ మీదికి దాటుకుంటా పోతుంటే నోరు విప్పిన పట్నాయక్, ట్రాలీమ్యాన్ గోపాలరాజుది మామూలందం కాదు, చాలా గమ్మత్తైన మనిషి అనేసి మళ్ళీ పడుకున్నాడు. బొర్రా కరకవలస స్టేషన్లు దాటింది. బ్రాడ్గేజ్లో ఇండియా మొత్తానికి ఎత్తైన సిమిలిగూడ స్టేషన్ కూడా దాటేసిన గూడ్స్ అరకు స్టేషన్లోకొచ్చి ఆగింది. గార్డ్ గారు ఆ పట్నాయక్ని లేపాక వాళ్లతో పాటు నేను దిగాను. స్టేషన్ కుడిపక్కనున్న క్యాంటీన్లో నుంచొచ్చిన ఆకెళ్ల సూర్యప్రకాశ్రావు గారికి పరిచయం చేసిన పట్నాయక్ అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీర్ ఆఫీస్కి తీసుకెళ్లాడు నన్ను. ట్రాలీ తోసుకుంటా ట్రాక్ మీద షూట్ చేయడానికి వైజాగ్ నుంచి తెచ్చిన పర్మిషన్స్ ఆ బెంగాలీ డివిజనల్ ఇంజనీర్ దాస్ గుప్తా గారికి చూపించాం. వాటిని ఎడాపెడా తిరగేసిన ఆయన తన దగ్గరున్న నలుగురు పర్మనెంట్ వే ఇన్స్పెక్టర్లలో ఒకడైన ప్రసాదరావు దగ్గరికి వెళ్ళమన్నాడు. నా పేరు వివరాలు ఆ ప్రసాదరావుకి చెప్పిన పట్నాయక్, మన అరకులోనే మొత్తం సినిమా తీద్దామని వచ్చాడీనా, హీరో ట్రాలీమ్యాన్ అన్నాడు. సినిమా పేరేంటి అన్నాడా ప్రసాదరావు. ఆలాపన అన్నాను. క్లాస్ నేమ్ ఎప్పటి నుంచి మొదలెడుతున్నారు? ఇంకో 15 రోజుల్లో. మరి ఇంతముందే ఎందుకొచ్చారు అన్న ప్రసాదరావు దగ్గరికి వెళ్ళిన పట్నాయక్, ఎక్స్పీరియన్స్ కోసం ట్రాక్ సూపర్వైజింగ్కి వెళ్ళేటప్పుడు మీరు పర్మిషన్ ఇస్తే మీ కూడా ఈయన వస్తాడు. అలాగే ట్రాలీ మ్యాన్కి మీరు డ్యూటీలు పురమాయించినప్పుడు వాళ్ళ కూడా ఈయన వెళ్తారు, దానికి కూడా మీరు పర్మిషన్ ఇవ్వాలి మరి అన్నాడు పట్నాయక్. నైట్ డ్యూటీలుంటాయి వాళ్ళకి, అప్పుడు కూడా వెళ్తారా? ఈ చలిలో వెళ్ళేం చేస్తారు? ఆ ఎక్స్పీరియన్స్తో నా స్క్రిప్ట్ ఇంప్రవైజ్ చేస్తాను, హీరో హీరోయిన్ల క్యారెక్టర్లని బాగా మౌల్డ్ చేస్తాను. అయితే ట్రాలీ మ్యాన్ ఏం చేస్తున్నా మీరు ఇన్వాల్వ్ అవుతానంటారు. అవును సార్.
నిమిషం పాటు కళ్ళు మూసుకు తెరిచిన ప్రసాదరావు గారు, మా దగ్గరున్న గోపాలరావు గాడు మీకు బాగా పనికొస్తాడేమో అనిపిస్తుంది. రేపు అరకు నుంచి గోరాపూర్ దాకా డ్యూటీ, పొద్దుట 6ంటికే బయలుదేరిపోతాం. ఆలోపే మీరు అరకు స్టేషన్కి వచ్చేయండి అన్నాడు. బయటకొచ్చిన నేను రైల్వే గెస్ట్ హౌస్లో దిగాను. ఆ గోపాలరాజు గురించి అప్పుడే ఇద్దరు చెప్పారు. ఎవరా గోపాలరాజు అనుకుంటుంటే హంస అనే అక్కడి ఒరియా కుక్ భోజనానికి పిలిచాడు. ఆ రాత్రి పరిగెట్టుకుంటా నా దగ్గరకొచ్చిన పట్నాయక్, పానిరంగని దగ్గర ఎవరో అమ్మాయి అబ్బాయి ట్రాక్ కింద పడి ఆత్మహత్య చేసుకున్నారంట. ఈ రాత్రి ట్రాక్ మ్యాన్కి అక్కడ డ్యూటీ పడింది, మీరు వెళ్తారా మరి అన్నాడు. వెళ్తాను అనేసి అర్జెంటుగా బయలుదేరిపోయాను. ఇంత అందంగా ఉన్న మగాణ్ణి నేనెప్పుడూ చూడలేదు. మంచి వయసులో ఉన్న ఆ మనిషి మంచి ఒడ్డు పొడుగు, కాకి ప్యాంటు చొక్కా, మిలిటరీ స్వెటర్ వేసుకున్నాడు. గమ్మత్తైన మీసాలు, పొడుగాటి జుట్టు, తలకి ఎర్రతువ్వాలు చుట్టుకున్నాడు. అతనే గోపాలరాజు. ఆ పానిరంగని మలుపులో ఉన్న పట్టాల మీద పడున్న ఆ రెండు శవాల్ని నక్కలు అవి లాక్కుపోకుండా కాపలాకొచ్చారు ట్రాలీ పుల్లర్స్. చేతిలో ఉన్న టార్చ్ లైట్ ఆన్ చేసి ఆ శవాల్ని చూస్తున్న గోపాలరాజు ముఖం అదోలాగా అయిపోతుంది. అతనితో పాటెళ్ళిన నేను అసలెందుకు చచ్చిపోయి ఉంటారు అన్నాను. అసలెందుకు చచ్చిపోవాలంటాను అన్నాడు. ప్రేమించుకున్న బాపతులాగున్నారు అని నేనంటుంటే ఏం మాట్లాడకుండా ఆ పట్టాలు దిగుతా ఆ కంకర్రాళ్ల మీద జారిపోతా అడుగులేస్తున్న గోపాలరాజు ట్రాక్ పక్కనే ఉన్న దోళ్లపాకలోకెళ్ళి నిలబడ్డాడు. అతని పక్కకెళ్ళిన నేను, ఎవరో ప్రేమ జంటలాగుంది, టూరిస్టులు అనుకుంటాను అన్నాను. ఇక్కడికొచ్చి ఆత్మహత్యలు చేసుకునేదంతా అలాంటోళ్లేనండి అన్నాడు ఇంకో ట్రాలీ మ్యాన్ అయిన రంగారావు. చలి శవాలు కూడా వణికేంత ఎక్కువగా పెరిగిపోతుంది. లాంతర్లతో వచ్చిన ఆ పానిరంగని ఊరిజనం శవాలకి దూరంగా నిలబడి చూస్తున్నారు. నాతో ఏ పరిచయం లేని ఆ గోపాలరాజు ఆ శవాల్ని చూస్తానే ప్రేమ గురించి మాట్లాడేస్తున్నాడు. ఇద్దరి మధ్య ప్రేమ ఎలాగెలాగ ప్రయాణాలు చేసినా ఇలాగా ఆత్మహత్యలు చేసుకోవడం మామూలు నేరం కాదంటున్నాడు. అరకు స్టేషన్ యార్డ్లో ఉన్న రేకుల షెడ్లోంచి తోసుకొచ్చిన ట్రాలీ లూప్ లైన్లో పెట్టగానే దాని బెంచీ మీదెక్కి కూర్చున్న ప్రసాదరావు నన్ను ఆయన పక్కనే కూర్చోబెట్టుకున్నాక కదిలింది. నలుగురు తోస్తుంటే ఒక ట్రాలీ మ్యాన్ మా కాళ్ల దగ్గర కూర్చున్నాడు. ఎర్ర జెండా పట్టుకొని మా ముందు పరిగెడుతున్న హెడ్ ట్రాలీ మ్యాన్ పెద్ద సౌండ్ వచ్చేలాగా విజిలేస్తున్నాడు.
పచ్చటి దుప్పటి కప్పేసుకున్నట్టు మమ్మల్ని కప్పేసుకున్న ఆ అరకులోయ అందాల మధ్యలోంచి వెళ్తున్నాం. ఏ పక్కకి చూసినా మంచు పొగలు, పసుపు పచ్చటి ఒలసి పూల తోటలు, మెరిసి మాయమవుతున్న గిరిజన కన్యలు, అక్కడక్కడా తగిలే చిన్ని చిన్ని గిరిజన గ్రామాలు, మమ్మల్ని చూస్తున్న ఆ గ్రామాల్లో అమాయక జనాలు. వెళుతున్న ట్రాలీని ఆపమన్న PWI Prasadarao temperature check చేయమన్నాడో లేదో అందరికంటే ముందు పనిలోకి దూకేసిన గోపాలరాజునే చూస్తున్నాను. మనసు పెట్టి మరీ చేస్తున్నాడు. పనే ప్రాణంలాగా, పనే దేవుళ్లాగా ఇద్దరు మనుషుల పని అతను ఒక్కడే చేసేస్తున్నాడు. టెంపరేచర్ చూసే పని అయ్యాక కదిలిన ట్రాలీ సిమిలిగూడ వచ్చేటప్పటికి భోజనం టైం అయింది. తను తెచ్చుకున్న క్యారేజీ చుంబిరి చెట్టు కిందికి పట్టుకుపోయి తినేసి, కడిగేసుకున్న క్యారేజీని సంచిలో పెట్టేసుకుంటా, మీరు తిన్నారా అన్నాడు. నవ్వుతా అతన్నే చూస్తుంటే, ఏంటి నన్నే చూస్తా ఏదో అనుకుంటున్నారు అన్నాడు. మనసులోది బయటికి చెప్పేనా అన్నాను. చెప్పండన్నట్టు నవ్వాడు. ఇప్పటిదాకా ఎంతమంది ఆడోళ్లు ప్రేమించారు నిన్ను అన్నాను. నవ్విన అతను కాసేపు అయిన తర్వాత, ఎంతమంది అంటేనండి, నేను ఇచ్చాపురంలో పనిచేసేటప్పుడు సీతంశెట్టి శేషసాయి అనే PWI గారమ్మాయి వలజ నన్ను చాలా ఇష్టపడేది. అదో రకం మనిషిలేండి. సరిగ్గా వాళ్ళ ఇంట్లో వాళ్ళు లేనప్పుడే నన్ను వాళ్ళ ఇంటికి పిలిచి తన గదిలో కూర్చోబెట్టి కావాలని వాళ్ళ అమ్మ బజార్ నుంచి వాళ్ళ నాన్న డ్యూటీ నుంచి వచ్చేదాకా నాంచి, వాళ్ళు లోపలికి వచ్చేశాక నేనున్న గది తలుపులు జారేసి పెట్టేటప్పటికీ నాకు మామూలు టెన్షన్ కాదు. హాల్లో వాళ్లతో మాట్లాడతానే గది లోపలున్న నా దగ్గరకొచ్చి గట్టిగా కౌగిలించుకొని ముద్దెట్టుకొని మళ్ళీ హాల్లోకి వెళ్ళేదా వలజ. అలా అదో రకం పిచ్చిదానిలా ప్రవర్తిస్తూ ఉండే ఆ మనిషికి నేనంటే మామూలు ఇష్టం కాదండి. నా కోసం ఏదన్నా చేసేసేది. అలాంటి ఆ వలజని చానాళ్లు చూసిన నేనెరిగిన ఇంకో మనిషితో వలజని తూకం వేసుకుంటే ఆ మనిషే తూగింది. దాంతో ఈ వలజను వదిలేసి తననే ఇష్టపడ్డం మొదలెట్టాను. ఎవరా మనిషి? మణిమాల. తన పేరు మణిమాల అంటా వివరాలు చెప్పే లోపల టైం అయింది రమ్మంటా అరుస్తున్నాడా హెడ్ ట్రాలీ మ్యాన్ పైడితల్లి. వెచ్చటి చలెండలో ఆ అడవి మధ్యలోంచి ట్రాలీ వెళ్తుంటే చుట్టూ చూస్తా ఆ మణిమాలలో ఎలాంటి క్వాలిటీస్ ఉండటం వల్ల ఇష్టపడి ఉంటాడీ గోపాలరాజు అనుకుంటున్నాను. కలకవలస స్టేషన్లోకి వచ్చాక ట్రాలీ గాని ఆగితే మణిమాల గురించి ఏమన్నా వివరాలు చెప్తాడా అని చూస్తున్న నాలో గమ్మత్తైన సస్పెన్స్ ఒకటి డెవలప్ అయింది. రాత్రి అయింది. నేను దిగిన ఆ రైల్వే గెస్ట్ హౌస్ ఎండపల్లి వలసలో ఉంది.
అక్కడి నుంచి వ్యాలీలోకి రావాలంటే దూరం. బస్సులు కానీ రిక్షాలు కానీ ఏమీ దొరకవు. నడుచుకుంటా బయలుదేరాను. మహా అయితే 10 దుకాణాలు, భోజనం దొరికే విజయనగరం రాజుగారి పాకా హోటలు, ఒకటో రెండో కిళ్ళీ కొట్లు, కిరాణా షాపులు. ఈ రైల్వే గెస్ట్ హౌస్ కాకుండా R&B, forest, వ్యాలీకి ఆ చివర ZP, ఇవే గెస్ట్ హౌజ్లు. ₹1,00,000 లాటరీ తగిలిన గిరిజనుడు సదానందం కొత్తగా కట్టిన అరుణోదయ లాడ్జీ, ఇవే ఉన్నాయి. ఫోన్ మాట్లాడాలంటే పోస్టాఫీసు ఇల్లు కలుసున్న పోస్ట్ మాస్టర్ ఇంటికెళ్ళాలి. నడుచుకుంటా అక్కడికెళ్ళిన నేను ఈ ఆలాపన ప్రొడ్యూసర్ గారైన పెళ్లకూరు అమరేందర్ రెడ్డి గారికి ఫోన్ ట్రై చేస్తే ఎప్పటికో కలిసింది లైను. రైటర్గా నేను ముందే అనుకున్న కొంపెల్ల విశ్వం కాకుండా రాళ్లపల్లి గారు పరిచయం చేసిన కొత్త రైటరు తణికేళ్ల భరణిని పెడుతున్నానని చెప్పి ఫోన్ డిస్కనెక్ట్ చేసి బయటకొచ్చేటప్పటికి విపరీతమైన చలి. చీకట్లో నడుచుకుంటా వస్తుంటే పొద్దుట స్టేషన్లో కలిసిన క్యాంటీన్ ఓనరు ఆకెళ్ల సూర్యప్రకాశ్రావు గారు తగిలి, దండకారణ్యం అంటే ఇదే, ఇక్కడేం దొరకవు అనంటున్న ఆయనతో కాసేపు మాట్లాడాక రైల్వే గెస్ట్ హౌస్ వైపు నడుస్తుంటే గుర్తొచ్చాడా గోపాలరాజు. రేపు అవకాశం దొరికినప్పుడు తను ప్రేమించిన మణిమాల గురించి ఎలాంటి వివరాలు చెప్తాడో, ఈ అరకులోయలో ఎక్కడుంటాడో ఆ గోపాలరాజు. వాళ్ళకి క్వార్టర్స్ ఉంటాయి కదా, అందులో ఉంటాడేమో. ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు గోపాలరాజుని కలుద్దామా అనుకుంటా నడుస్తున్నాను. అరకుకి తూర్పునున్న గోరాపూర్ వైపు బయలుదేరాం మర్నాడు. ఈ ప్రాంతాల్లో టన్నెల్స్ కనపడడం లేదు. ఎలాంటి లోయలు కొండలు లేని ఆ గోరాపూర్ ప్రాంతం ప్లెయిన్గా ఉంది. పట్టాలకి గ్రీస్ పెట్టమంటే అందరికంటే ముందు ఆ గోపాలరాజు దూకేశాడు. ట్రాలీ మ్యాన్ పని జరుగుతుంటే ఒరియాలో మాట్లాడుకుంటా పక్కనుంచే వెళ్ళిపోతున్నారు గిరిజనులు. మధ్యాహ్నం అన్నాలు తినడం అయ్యాక గోపాలరాజు ముందు కూర్చున్న నేను నిన్నట్నుంచి సస్పెన్స్తో కొట్టుకుంటున్నాను అన్నాను. దేనికండి అన్నాడు. నీకు ప్రాణమైన మణిమాల గురించి నువ్వు చెప్పేలోపు పని మొదలైపోయింది నిన్న. అప్పటినుంచి మనం కలిసి మాట్లాడుకోవడం జరగలేదు కదా అన్నాను. ఇంకో ఆడదాని గురించి ఎందుకంత ఇంట్రెస్ట్, అసలు నా గురించి ఇంత ఇదిగా ఎందుకు అడుగుతున్నారు అన్నాడు. ఆడవాళ్ళు ఇట్టే ఇష్టపడిపోయే నీలాంటి అందగాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. నిన్నెంత ఇష్టపడే ఆ వలజని కాదని నువ్వు ప్రేమించిన మణిమాల ఎలా ఉంటుందో తెలుసుకుందామనంతే అన్నాను. నేను ప్రాణంలా ప్రేమించిన మణిమాల గురించి చెప్పే ముందు నేను బెంగాల్ బన్సీపూర్లో పనిచేసేటప్పుడు నన్ను చాలా ఇష్టపడ్డ ఒక ఆడమనిషి గురించి చెప్పనా? ఆ చుట్టుపక్కలున్న అడవి గ్రామాల్లో భలే గమ్మత్తైన పేర్లు గల ఆడోళ్లని చూశాను అన్నాడు. ఏది రెండు పేర్లు చెప్పు. ఇదిగో ఆ పేర్లతో పాటు వాటి అర్థాలు కూడా చెప్పాలి. వన్య అంటే అడవి, అడవి దేవత.
బేను అంటే పిల్లనగ్రోవి, వీసా అంటే స్వర్గం, వెన్యి అంటే అగ్ని. ఆ అడవి మధ్యలో ఉన్న ముసలి పీడబ్ల్యూఐ మరదలి పేరు చాహా. అర్థమేమిటి? ప్రేమ. ఒకప్పటి మున్మున్సేనంత అందగత్తైన చాహాకి ఇంత అంతాగానంత అహంకారం. అలాంటా మనిషి దాసీదానిలాగా పడుండేది నా కాళ్ల దగ్గర. వెన్నెల రాత్రుళ్ళు ట్రాలీ ఎక్కించి ఆ పట్టాల మీద తిప్పాలి ఆ చాహాని. నన్నెంతో ఇదిగా ప్రేమించే ఆ చాహాని వీసమంత ఇదిగా కూడా చూసేవాణ్ణి కాదు నేను. తను నన్ను ప్రేమిస్తుంటే నేను ప్రేమించే మణిమాల గురించి ఇప్పుడు చెబితే కళ్ళు తిరిగి పడిపోతారు మీరు అన్నాడు గోపాలరాజు. అతనికి బాగా దగ్గరగా జరిగిన నేను ఆ మణిమాల గురించి చెబుతావని ఇంత ఇదిగా ఎదురుచూస్తున్నాను అన్నాను. ఒక్కసారి కళ్ళు మూసుకుని తెరిచిన గోపాలరాజు మరి చెప్పడం మొదలెడుతుండగా ప్రసాదరావు గారికి అక్కడికి రావటంతో లేచి వెళ్ళిపోయాడు. ఏంటిది, డ్యూటీ లేనప్పుడు కలుద్దామంటే ఆ గోపాలరాజు ఎక్కడుండేది? ఆ గోపాలరాజు ఉండేది ట్రాక్మ్యాన్ క్వార్టర్స్లో కాదంట. తెల్లారిందో లేదో ఆ చిక్కటి మంచు వణికించే ఆ చలిలో అరకు స్టేషన్ బెంచీ మీద కూర్చున్న కాసేపటికొచ్చారు ప్రసాదరావు గారు. మిగతా వాళ్ళొచ్చాక కడాకర్లో దిగిన గోపాలరాజుని ఏంట్రా ఆలస్యం అంటా అరిస్తే, మీకు తెలుసు కదా సార్ నేనుండేది మలైగూడలో అంటా పనిలోకి దూకాడు. వాణ్ణే చూస్తున్న ప్రసాదరావు ఇద్దరి పనులు ఒక్కడే చేసేస్తాడు, అందుకే ఆలస్యంగా వచ్చినా తొందరగా వెళ్ళిపోయినా పట్టించుకోం అన్నాడు. ఆ వేళ ట్రిప్పు బొర్రా. అరకుకి 36 కిలోమీటర్ల దూరం. చిమిడిపల్లికి ముందు గొందువలస బ్రిడ్జి మీద కోతులు పెద్ద పెద్ద బండరాళ్లు తోసేయడంతో మూడే మూడు కంపార్ట్మెంట్లతో చాలా గమ్మత్తుగా ఉన్న వాళ్ల వెహికల్లో IOW staff దిగిపోయారు. ఒకటే హడావిడి. ఆ వేళకి ఆ బొర్రాలోనే ఉండిపోవాల్సి వచ్చింది. రాత్రయ్యాక మామూలు చలి కాదు మరి. స్టేషన్ ముందు పట్టాల అవతల ఎత్తైన స్తంభాల మీదున్న ఆ పెద్ద వాటర్ ట్యాంక్ కింద చితుకులు పోగేసి చలిమంటేస్తుంటే వెళ్ళిన నాకు అక్కడ కనిపించాడు గోపాలరాజు. నిన్న మంచి టెంపోలో ఉండగా మీరొస్తే, మీ సార్ వస్తే చెప్పడం ఆపేశావు, అప్పట్నుంచి ఒకటే ఇదిగా ఉంది నాకు అన్నాను. పల్చగా నవ్విన గోపాలరాజు, నేను ప్రేమించిన మణిమాల గురించి చెప్తుండగా పిలిచారు మా సారు కదా అన్నాడు. అవును అన్నాను. చెబుతానాగండి, చెబుతాను గాని అండి, అలాంటి మనుషుల్ని కాదని ఆ మనిషికి దగ్గరయ్యాను.
మీకు తెలియాలంటే ఈ బొర్రాలో పనిచేసినప్పుడు జరిగిందోటి చెప్పాలి మీకు అన్నాడు. ఇక్కడ కూడా చేసేశావా అన్నాను. ఇక్కడి నుంచే అరకు ట్రాన్స్ఫర్ అయి వచ్చాను. చెప్పు. మా సార్ పేరు దేబాన్సు, ఒరియావాడు. చాలా అందగత్తైన భార్య, ఆయన భార్య భవిని. మా సార్తో ఈవిడిది ఒక చిత్రమైన కథ. కోణార్క్లో ఈవిడింటికి పెళ్లి చూపులకెళ్ళిన మా సార్కి కటక్లో ఉన్న ఇంకో అమ్మాయి బాగా నచ్చటంతో ఆవిడి గారిని చేసేసుకున్నాడు. కానీ మా సార్ని చాలా ఇదిగా ఇష్టపడ్డ ఆ భవిని ఇంకెలాంటోడొచ్చినా చేసుకోకుండా కిటికీ దగ్గర కూర్చుని పెళ్లి చూపులప్పుడు పంపిన మా దేవాన్సు సార్ ఫోటో చూసుకుంటూ అలాగుండిపోయింది. ఇది మా సార్ దాకా వెళ్లడంతో వచ్చి ఈవిడ్ని కూడా చేసుకొని ఈవిడితోనే ఉంటా, ఈవిడికి ఏం కావాలంటే అది చేస్తా, ఎలా కావాలంటే అలా బతకనిస్తానన్నాడు. అలాంటి దేబాన్సు సార్ నేను వాళ్ళ క్వార్టర్స్లోకి ఏ టైంలో వచ్చి ఏ టైంలో వెళ్తాన్నా ఏం పట్టించుకోవడం లేదు. రాత్రుళ్ళు నన్ను పిలిచిన భవనీ మేడం ఆముదం కాగడా పట్టుకొని నరమానవుడు లేని బొర్రా గుహల్లో తిప్పమనేది. అలా ఆ కాగడా వెలుగులో వెచ్చగా నా నడుం చుట్టూరా చెయ్యేసి నాతో కలిసిపోయి నడుస్తూ ఉండేది. ఈ దండకారణ్యంలో కల్లా పొడుగాటి టన్నెల్ నంబరు 52. అది చిమిడిపల్లి దగ్గరుంది. పగలే కటిక చీకటిగా ఉండే ఆ టన్నెల్లో తనతో పాటు నన్ను నడవమనేదా రాత్రళ్ళు. అదేంటో విచిత్రం, నాకు పరిచయమైన ఆడోళ్ళెవ్వరూ మామూలు ఆడోళ్ళు కాదు. ఒక్కో ఆడదానిది ఒక్కో చిత్రమైన బుద్ధి. అందుకే వీళ్ళందరి గురించి మీకు చెప్పబుద్దేసి చెప్తున్నాను. ఈ అందరిలోకి అద్భుతమైన మనిషి మా మణిమాల. గాలి రూపం, మనస్సు రూపం బయటికి కనపడనట్టు మణిమాల లోపలి రూపం ఎవ్వరికీ కనపడదు. అసలు ఆ ముఖంలో అందం, శరీరంలో అందం కూడా తక్కువది కాదు. రవీంద్రనాథ్ ఠాగూర్ రాసిన సమాప్తి అనే చిన్న కథని అదే పేరుతో సినిమా తీశాడు సత్యజిత్ రాయ్. అచ్చం ఆ సినిమాలో కథానాయకులా ఉంటుంది మా మణిమాల. శరీరం అందం కంటే గొప్పదైన మనసు అందం గురించి చెబుతుంటే తెల్లగా తెల్లారిపోయింది. ఎవరో మంట దగ్గరకు వస్తుంటే చూసిన నేను ఇక చెప్పడం ఆపేస్తాడేమో అనుకుని, ఇప్పుడు ఎక్కడుంటుందా మణిమాల అన్నాను. నేనెక్కడుంటే తను అక్కడే ఉంటది అనేసి వెళ్ళిపోతుంటే అక్కడికొచ్చిన హెడ్ ట్రాలీ మ్యాన్ పైడితల్లి, రాత్రంతా నిద్రలేనట్టుంది మీకు అన్నాడు. నవ్వాను. ఏంటి తెగ అడుగుతున్నారాన్ని అన్నాడు పైడితల్లి.
చాలా మాట్లాడుతున్నాడు కదా, ఏం చదివాడా అని అడుగుతున్నాను అన్నాను. నవ్వేసిన పైడితల్లి, ట్రాలీ తోసుకు బతికేవాళ్ళం, మాకేముంటాయండి చదువులు అంట ఎదురడిగాడు. ఆ వేళ గోపాలరాజు రాకపోయేటప్పటికీ అదోలాగా అయిపోయింది మనసు. ఇంత ఇదిగా చెప్తున్న ఆ మణిమాలను చూడాలి. అతను చెప్పేదాని ప్రకారం ఆ మణిమాల అతని దగ్గరే ఉంది. అతనితో పాటెళ్ళి ఆ మణిని చూడాలని ఒకటే ఎదురు చూస్తుంటే మర్నాడు కూడా గోపాలరాజు రాకపోయేటప్పటికీ పదింతలైంది ఆత్రం. రెండో నాడు మూడో నాడు కూడా రాలేదా గోపాలరాజు. నా ఇదంతా గోపాలరాజు గురించి కాదు, మణిమాల గురించి. దూరాలు నడుచుకుంటా కొండలు లోయలు దాటుకుంటా మలైగూడలో ఉన్న ఆ గోపాలరాజు ఇల్లు వెతుక్కుంటా వెళ్ళిన నేను వాళ్ళింటి లోపలికి వెళ్ళేటప్పటికీ ఒక గొడవ జరుగుతుంది. కింద నుంచి వచ్చి లోయలో ఉంటున్న లోవరాజు గారిని సుంకి అనే ఆ ఊరి గిరిజన పిల్ల ఇష్టపడి పెళ్లి చేసుకోవాలనుకుంటే ఆ సుంకి మనుషులు ఒప్పుకోవడం లేదు. వయసులో ఈ పిల్ల కంటే చాలా పెద్దోడా లోవరాజు. గొడవ పెద్దదవుతుంటే రంగంలోకి దిగిన మణిమాల వయసు ప్రేమ అన్న సాదా విషయం మీద చాలా కొత్తగా మాట్లాడి గొప్పగా పోట్లాడి అక్కడున్న గిరిజనులైన ఆ ఒరియా వాళ్ళందరినీ ఒప్పించేసింది. చూస్తుంటే అప్పుడు అనిపించింది ఆ మనిషి గురించి గోపాలరాజు చెప్పిన దాంట్లో వీసమెత్తు తేడా లేదని. అంతేకాకుండా దారిలో వచ్చేటప్పుడు నేను ఊహించుకున్నట్టు ఏ లోపం లేదు మణిమాలలో. మెదడుతో ఆలోచిస్తుంది, పెదాలతో నవ్వుతుంది, కళ్లతో చూస్తుంది. లా చదువుకున్న మనిషేమో తెలుగుతో పాటు ఒరియా కూడా మా గొప్పగా మాట్లాడుతుంది. లోపల నుంచి వచ్చిన గోపాలరాజు నన్ను చూసి నవ్వుతా దగ్గరకొచ్చి, నన్ను చాలా ఇష్టపడ్డా చాలా మందిలో నుంచి ఈ మనిషి నేర్చుకున్నాను, రోజూ చెబుతానే ఉన్నాను కదండి. అరకులోయ లాంటి తన గురించి చెప్పాలంటే నాకొచ్చిన భాష చాలదని, అసలుకొస్తే ఎవరికొచ్చిన భాష చాలదండి అంట ఆ లోయ ఆకాశంలో విడిపోయిన నల్లటి మబ్బుల్లోంచొచ్చిన తెల్లటి చంద్రుల్లా నవ్వుతుంటే అలా చూస్తుండిపోయానా గోపాలరాజుని.